హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to BJR farms. ఈరోజు వీడియో విషయానికి వస్తే మన ఫామ్లో ఉండే గూస్ డక్స్ గురించి మళ్ళొకసారి మనం చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది వరకే చాలామంది పిల్లలు అయితే అడిగారు. పిల్లలు అయితే సేల్ పర్పస్ ఉన్నాయి, కొన్ని సేల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ప్రజెంట్ పిల్లలు అయితే లేవు. మనకి ఒక 30 గుడ్లు వరకు హ్యాచింగ్ అవుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా కావాలనుకుంటే మనం టైటిల్లో నెంబర్ అయితే ఇస్తాము. ఈ బ్రీడర్స్కి వచ్చినటువంటి the best quality పిల్లల్ని మీకు 2 మంత్స్ తర్వాత పిల్లల్ని అయితే మనం ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, కస్టమర్ రివ్యూ లాగా మనకి ఈ పిల్లల్ని అయితే మనం సేల్ చేసాము, వాళ్ళు పంపించారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి చూడండి. మనం పెద్దది ఒక పెయిరు, నెక్స్ట్ 3 అడల్ట్స్ కూడా మనం వైజాగ్ వాళ్ళకి అమ్మడం జరిగింది ఫ్రెండ్స్. క్వాలిటీ బాగున్నాయని వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మనకి ఇంకా అంతకంటే హ్యాపీ ఇంకేముంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఒక మంచి బ్రీడర్స్ని మీరు చూడండి. వీటికి వచ్చేటటువంటి the best quality అయితే మాత్రం మనం ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకి క్వాలిటీ విషయంలో అయితే ఎక్కడా తగ్గేదే లేదు. ఎందుకంటే మీరు బ్రీడర్స్ని చూడొచ్చు, చాలా వెయిట్ అండ్ హైట్ కలిగినటువంటి బ్రీడర్స్. మన బ్రీడర్ ప్రతిదీ కూడా 7 నుంచి 8 కేజీలు ఉంటుందండి. వాటికి వచ్చేటటువంటి గుడ్ల నుంచి మనం న్యాచురల్గానే పొదిగించి పిల్లల్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. చూడండి, తల్లితో ఎంత చక్కగా అవి చాలా క్యూట్గా వాక్ చేస్తున్నాయి చూడండి. మన దగ్గర ఉండే కలర్స్లో అయితే చూడండి, బ్రౌను అండ్ వైట్ మంచి కలర్స్ అండి ఇవి. మన దగ్గర ఇంకా మెట్టవాటం కోళ్ళు, నెక్స్ట్ జంగిల్ ఫౌల్ అంటారండి, అడవి కోడికి వచ్చినటువంటి క్రాస్ బ్రీడ్ కూడా మీరు ఈ వీడియోస్లో చూడొచ్చు. పిల్లలు అక్కడక్కడ తిరుగుతున్నాయి, మంచి క్వాలిటీ పిల్లలు అయితే ఉన్నాయి మెట్టవాటం. నెక్స్ట్ మనకి మన ఫామ్లో ఇంకా ఉండేటి ఏంటంటే మనకి srikakulam, Vizianagaram, వైజాగ్లో వాడేటటువంటి ఈ బొబ్బులి బ్రీడ్ ఉంటుంది కదండి, విడికాలు, ప్యూర్ విడికాలు, కత్తికోలు బ్రీడ్లు కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటుందండి. ఈ ఖజానా పిల్లల కోసం అయితే ముందుగా ఎవరైనా ఆర్డర్ ఇస్తే మనం 2 మంత్స్ తర్వాత అయితే పిల్లల్ని ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో యొక్క పూర్తి వివరాలు. పిల్లలు అయితే మాత్రం మంచి క్వాలిటీ ఇస్తాం మనము. ట్రాన్స్పోర్టేషన్ కూడా మనకి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఉండే మెయిన్ మెయిన్
ఫ్రెండ్స్ ట్రాన్స్పోర్టేషన్ facility కూడా ఉంది ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ ఏంటంటే మనకి కస్టమరు ట్రాన్స్పోర్టేషన్కి అయ్యే ఖర్చు కస్టమరే భరించాల్సి ఉంటుంది. చూడండి, క్వాలిటీ విషయంలో అయితే బాగుంటాయండి ఇవి. ఎవరికైనా నచ్చితే మనకి టైటిల్లో నెంబర్ ఇవ్వడం జరుగుతుందండి. మనది srikakulam జిల్లా రామజోగిపేట ఎచ్చెర్ల మండలం అండి. ఎవరైనా కావాలి క్వాలిటీ బాగుందంటే టైంపాస్ కాకుండా క్వాలిటీ బాగుంటే ఇవి కాంటాక్ట్ అవ్వండి. మేమైతే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామండి. చూడండి, వీటికి ఎటువంటి మెడిసిన్ విషయం కానీ కోళ్ళకి కానీ ఏదైనా ట్రీట్మెంట్ పర్పస్ అయినా మాకు తెలిసింది మేమైతే సజెషన్ ఇస్తామండి. ఎవరైనా టైటిల్లో ఉండే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంకా మన దగ్గర మెట్టవాటం, పెరుగు క్రాసు, భీమవరం బ్రీడు పుంజులు కూడా అవైలబుల్ ఉన్నాయండి. Thank you, thank you. Please subscribe my channel BJR farms.